నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ లోడు కూడా పెరిగిపోతూ ఉంది. దీనికి సంబంధించి కువైట్లో ఉన్న ప్రజలు ఏసీలు ఆఫ్ చేయాలని చెప్పి ప్రస్తుతం స్థానిక మీడియాలో ఒక కథనం వచ్చింది. ఎందుకు ఏసీలు ఆఫ్ చేయాలి? మంచి ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి, వేడి వాతావరణం ఉంది, ఇప్పుడు ఏసీలు ఆఫ్ చేస్తే ప్రజలు ఉక్కపోతకు అల్లాడిపోతారు కదా అని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి సంబంధించి కువైట్లో విద్యుత్ వినియోగాన్ని హేతుబద్ధీకరించడానికి పీక్ పీరియడ్లలో ఎలక్ట్రికల్ ఉపకరణాలు మరియు ఏసీలు, ఎయిర్ కండిషనర్లను ఆఫ్ చేయాలని చెప్పేసి లోడ్ ఇండెక్స్ 13,000 మెగావాట్లను మించిపోయింది. కువైట్లో ఉష్ణోగ్రతలు 45 డిగ్రీల కంటే ఎక్కువగా పెరుగుతాయని చెప్పి ప్రస్తుత కాలంలో వేసవి కాలం కోసం సన్నాహంగా ఎలక్ట్రికల్ పవర్ స్టేషన్లలో నిర్వహణను మంత్రిత్వ శాఖ పూర్తి చేస్తుందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఎవరైనా సరే కువైట్లో మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్య ఎక్కువగా కరెంటు వినియోగం జరుగుతూ ఉందని చెప్పి, అటువంటప్పుడు ఎవరైనా సరే అనవసరంగా ఎక్కడైనా ఎలక్ట్రికల్ ఉపకరణాలు కానీ, అలాగే ఏదైనా మనం చూసుకుంటే మిషన్లు కానీ, లేకపోతే ఏవైనా ఇతరత్ర పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని ఆఫ్ చేసేయండి. అలాగే అనవసరంగా ఏసీలు ఆన్ చేసి ఉంచవద్దని చెప్పి, ఎక్కడైనా అవసరం లేని చోట ఏసీలు ఆఫ్ చేయడం వల్ల కరెంటు ఆదా అవుతూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల విద్యుత్ ఆదా అవుతూ ఉంది. అలాగే వేసవి కాలంలో కువైట్ దేశం విద్యుత్ సంక్షోభం నుంచి బయటపడుతుందని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.